సప్తమోక్ష పట్టణాలలో ఒకటైన హరిద్వార్లో అన్నదానం చేస్తే ఎంతో పుణ్యం. ఈ దేవభూమిలో అన్నదానం చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to VTV entertainment. నేను మీ మధు. ఇక మనకు ఈరోజు ఒక అద్భుతమైన మహానుభావుడు పుట్టినరోజు. అది ఎవరో అనుకుంటున్నారా? నేను చెప్తాను ఇప్పుడు. శ్రీ కాళోజీ నారాయణరావు గారి జయంతి. ఆయన ఎవరో కాదండి, పుట్టుక నీది చావు నీది బతుకంతా దేశానిది అని యావత్ తెలంగాణ ప్రజల్లో స్ఫూర్తి నింపిన ప్రజాకవి ఈ శ్రీ కాళోజీ నారాయణరావు గారు ఈరోజు పుట్టిన సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయన రాసిన మరో కావ్యం అన్యాయాన్ని ఎదిరించటం నా జన్మ హక్కు, అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకి సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నాకు ముక్తి, అన్యాయాన్ని ఎదిరించినోడు నాకు ఆరాధ్యుడు అంటూ ఇలా అనేకమైన కావ్యాలు రాసి కవితలు రాసిన గొప్ప కళాకారుడు ప్రజాకవి ఈయన. ఆయనకి మా వీటీవీ తరఫున, వీటీవీ ప్రేక్షకులందరూ తరఫున, అలాగే ఆయన అభిమానులందరి తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. So keep watching on VTV.